సిస్టర్ అడిగిన మిల్క్స్ కర్డ్స్ ముందవి ఫ్రిడ్జ్ లో పెట్టేసి అమ్మదయ్య బార్ ఉందో చెప్పు అనా నేను తీసుకెళ్తా చికెన్ వచ్చేసినావా ఎవరు కూడా పాడు చేసుకుంట లేదా నాకు తెలిసిన తెలిసి చెప్పాను ఇంకా నిన్న నన్ను రా పోలీసులు తీసుకెళ్లారు తెలుసా చెప్పేసి ఉండవా నా దగ్గర ఉన్న నీ వాయిస్ రికార్డింగ్స్ వాళ్ళకి ఇచ్చేస్తే నీ కండిషన్ ఏంది నువ్వేమో కాదు చాలా మంచి ప్లేస్ ఇంకా చెప్తావా టెక్నాలజీ వచ్చాక మనుషుల్ని నమ్మేదేలే మదర్ ప్రామిస్ వేస్తే చెప్తా ఇక్కడ పార్టీ గుర్తు సార్ అక్కడేమో పోలింగ్ చేయదు సార్ ఆ సార్ వాడు రైతు కాదు మనది డీల్ కాదు నేను చెప్పేది విను బ్యాక్గ్రౌండ్ లో చిల్లర పడుతుండాలా ఏమి అలాగే బయట జరిగింది నా పరిచయం ఇప్పుడు చెప్పేది నీకు అర్థం కాకపోతే జరగబోయేది ప్రమాదం పత్తి పండించే రైతుని నేను నా పేరు సహదేవ వర్మ పంట పక్కన పెట్టి పది నిమిషాలు దృష్టి పెడితే నీ పునాదులు కదిలే నేను పేపర్ చూసి నష్టాలు చెప్పగలను ఎవరు నువ్వు విశ్వం మింగుతాను పిశం తిరుగుతాను ఊపిరి ఆపుతాను కాపలా అవుతాను విధ్వంసం నేను విధ్వంసం నాపే వినాశనం నేను

మూడు వందల కోట్లు కాదు మూడు వేల కోట్లు మనయ్యే రిమోట్ గేట్ సార్ చెప్పింది చెప్పి రిలీ మాకు కమాండ్ నేను వస్తే డోర్ తీస్తుంది ఏడు ఆ ఏడు కొండలోడు స్విచ్ నొక్కకుండా గేట్ ఓపెన్ అవ్వదు నామకం చూస్తా ఉంటారు ఇండి రేయ్ ఎమ్మెల్యే వచ్చున్నాడు గేట్ తెరవండ్రా రాయ్ సరే ఎవరే రానండి రా ఏమనుకుంటున్నారా పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచినా నన్ను లోనికి రానికుండా ఒంటి మీద సొక్కాలి నుండి లోనికి రానిస్తా ఉన్నాడు అసలు ఏమనుకుంటుండడు నన్ను ఏమనుకుంటున్నాడు గుర్చుంటే గేట్ క్లోజ్ అయిపోద్ది తొందరగా వెళ్ళ పదండి సార్ కట్టరు అత్తరట్టి గేట్ క్లోజ్ అయిపోద్ది రండి నీ పేరు నా కాంపౌండ్ వచ్చి ఉండది నా నియోజకవర్గం మరిచి కాబట్టి మాట్లాడడానికి నేనే నీ కాంపౌండ్ దాకా వచ్చిన మా ఇంటి అంటే ఈ కొండను కొట్టాలనే కాదులేబా అరవై లక్షలు కూడా ఉండదు కోటిస్తా టీవీ ఇస్తా అదే రదే అండి అదే ఓటీపీ కూడా ఇస్తా అమెజాన్ ఆహా ఈహా అన్ని చూసుకోవచ్చు చాలా జీవితం చూసి ఉండవు కదా నీకే రి సోమేశ్వర్ రెడ్డి భూము అంటే మందికి అన్నం అమ్ముకుంటే అజీర్ణం బాక్సైడ్ ని కరగదు వదిలేదా అన్నీ తెలుసు అందుకే చెప్తున్నా కొండలో లావాన్ని కిందకి పిలవకో ఊరు ఉండదు నీ ఉనికి ఉండదు సరేవా నేను పైకి పెత్త పరికినే గానే ఎనకత్తి నిలాన్ని ఆలోచించుకో జరిగిందంత సౌండ్ వస్తే ఆగిపోతావు పోనీ శ్మశానంకెళ్దామా అక్కడైతే ఎవరు ఉండరు అడిగిన దానికల్లా చెప్పుకోకపోతే పోతే చివరికి పోయేది ఆడికే నేను చెప్పాం చెప్పేసిన మొత్తం ఎవరా చెప్పేసింది కాడికి బొమ్మని చెప్పింది నువ్వు కదా నన్ను చెప్పేసిన ఇప్పుడు రుమాని గడి దగ్గరికి పోతా అంట రుమాని గడి అంటే అక్కడికి వెళ్ళిన నక్సల్ పద్మక్క గవర్నమెంట్ టీచర్ అయిన చెప్పేసి మాట్లాడుకో నేనే చెప్పను ఎమ్మెల్యే అని చెప్పినందుకే ఎడకాడికి వచ్చింది పద్మక్క దళం అంటే ముడు కొట్టదా వెంటనే అక్కడికి వెళ్ళిపోద్ది నేనేసిందే చెప్పేసావుగా